Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Dear friends, subscribers and customers, మీకు ఏమైనా మెటీరియల్ కానీ కస్టమైజ్ చేసిన ఐటమ్స్ కానీ ఆర్డర్ కొరకు WhatsApp number seven double nine five eight eight nine double four six ఎస్మి క్రియేషన్స్ని సంప్రదించగలరు. Any material will supplied on cash and carry only. No alternative supply available. Thank you all. Pearls and L'Oreal పెరల్స్తో కలిపి లక్ష్మీదేవి పెండెంట్తో twenty nine inches pearl necklace తయారు చేయుటకు కావలసిన material: eleven millimeter long needles, white nylon thread, one millimeter pearls, one millimeter పగడాలు, one millimeter black beads. L'Oreals చేసేందుకు zero point two millimeter pearls. L'Oreals చుట్టడానికి వాడబడే కొత్తిమీర wire, zero point three millimeter microplated square gold beads, zero point six millimeter nakshi balls, microplated small back chain with hook. మనకి కావాలనుకుంటే బ్యాక్ చైన్ వేసుకోవచ్చు, లేదనుకుంటే చివరిలో ఉన్న థ్రెడ్ని ముడి వేసుకుని నెక్లెస్ కంప్లీట్ చేసుకోవచ్చు. Lakshmidevi pendant with L'Oreals and pearls, thread cutter, B seven thousand multipurpose adhesive gum. ఇప్పుడు పెరల్ నెక్లెస్ తయారు చేద్దాం. ముందు ఈ విధంగా లాంగ్ నీడిల్ ఐలోనికి నైలాన్ థ్రెడ్ని ఎక్కించుకోవాలి. అలాగే రెండో నీడిల్లో కూడా ఎక్కించుకోవాలి. రెండో నీడిల్ ఐలోనికి కూడా ఈ విధంగానే నైలాన్ థ్రెడ్ ఎక్కించుకుని రెండు వరుసలు తీసుకుని చివరి రెండు వరుసల ఎండింగ్ని కలిపి థ్రెడ్ నాటేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత ముడి జారిపోకుండా ఊడిపోకుండా ఉండడం కోసం బి సెవెన్ థౌసండ్ అడెసివ్ గమ్ వేసి డ్రై అయ్యే వరకు అట్టు పెట్టుకోవాలి.
రెండు నీడిల్స్లోకి నైలాన్ థ్రెడ్ ఎక్కించుకోవాలని చెప్పడానికి రీజన్ ఏమిటంటే, ఒకటి పెండెంట్ని సెంటర్లో వేసి అటు ఇటు బీడ్స్ని ఎక్కించుకోవటం, రెండవది టూ లైన్స్ బీడ్స్తో నెక్లెస్ తయారు చేసుకోవటం. మన కన్వీనియన్స్ని బట్టి తయారు చేసుకోవడానికి వీలుగా అలా చెప్పాల్సి వచ్చింది.
నీడిల్ ఐలోనికి నైలాన్ థ్రెడ్ ఎక్కించిన తర్వాత నైలాన్ థ్రెడ్ రెండు ఎండింగ్స్ని పట్టుకుని ఈ విధంగా microplated small back chain రింగ్లోనికి ఎక్కించుకుని ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఈ నాట్ దగ్గర నాట్ జారిపోకుండా ఊడిపోకుండా ఉండడం కోసం బి సెవెన్ థౌసండ్ గమ్ముని అప్లై చేయాలి. అప్లై చేసి డ్రై అయ్యే తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీడిల్లోనికి ఒక పెరల్, ఒక స్క్వేర్ మైక్రోబీడ్, అలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఎక్కించుకోవాలి.
ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని పదమూడున్నర ఇంచుల వరకు ఒక పక్క, పదమూడున్నర ఇంచుల వరకు రెండో పక్క ఎక్కించుకోవాలి. అంటే మధ్యలో లక్ష్మీదేవి పెండెంటు త్రీ ఇంచెస్ వస్తుంది. అంటే twenty nine inches twenty nine inches necklace తయారు చేయడానికి ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలాగ థర్టీన్ అండ్ హాఫ్ ఎక్కించుకున్న తర్వాత అటు ఇటు పగడము నల్లపూసలు వేసుకోవాలి. వేసుకుని నెక్లెస్ కంప్లీట్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ twenty nine inches pearls and Lakshmidevi లాకెట్తో ఈ నెక్లెస్ని తయారు చేయమని నైబర్స్ ఆర్డర్ ఇచ్చారు. ఎలా ఉంది? నాకైతే చాలా బాగుంది. మీకు ఎలా ఉందో చూసి చెప్పండి. మీకు బాగుంటే ఒక లైక్ ఇవ్వండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ twenty nine inches pearls with Lakshmidevi pendant necklace price rupees two hundred and ninety nine only. Please subscribe, share and like Smee Creations. Price is negotiable. Thanks for watching Smee Creations.